అందరికీ నమస్కారం. అక్క, నేను మీ ఊరొస్తున్నాను. నిన్ను బావని చూసి చాలా రోజులైంది. ఓ 2 రోజులు సెలవు తీసుకొని మరీ నీ దగ్గరికి రావాలి అని డిసైడ్ అయ్యాను. ఎన్ని రోజుల నుండో రావాలి అని ప్రయత్నించినా కుదరట్లేదు. ఇక లాభం లేదని ఉన్న పళంగా రావాలి అని నిర్ణయించుకొని తత్కాల్లో ఇప్పుడే టికెట్లు బుక్ చేసి ఇదిగో ఇలా నీకు ఫోన్ చేస్తున్నాను అని అన్నాడు రవి. చాలా మంచి వార్త చెప్పావు. ఇన్నాళ్ళకి ఈ అక్క గుర్తుకొచ్చిందన్నమాట. సరే, ఏమైతేనేం ఓ మంచి పని చేశావురా. నీకోసం ఎదురు చూస్తూ ఉంటా సంతోషంగా అంది రాజ్యం. రవి వస్తున్నాడు అన్న వార్త తెలిసిన క్షణం నుండి రాజ్యం మనస్సు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. తన చేతులతో పెంచి పెద్ద చేసిన తమ్ముడు వస్తున్నాడంటే ఏ అక్కకి మాత్రం సంతోషంగా ఉండదు. ఫోన్లో తమ్ముడు చెప్పిన మాటలనే పదే పదే మననం చేసుకుంటుంది. ఆమెకి రవికి వయస్సు తేడా 10 ఏళ్ల పైనే. బాధ్యత లేని తండ్రి మీద బెంగతో అమ్మ అనారోగ్యం పాలై మంచాన పడితే తమ్ముణ్ణి రాజ్యమే సాకింది. అప్పటికి తమ్ముడికి ఏడాది కూడా పూర్తిగా నిండలేదు. తమ్ముడి ఆలనా పాలన అన్నీ ఆమె చూసేది. చాలా సంతోషంగా తీసుకుంది ఆ బాధ్యతని. తమ్ముడంటే ఆమెకెంతో మురిపం. ఉదయాన్నే స్నానం చేయించడం దగ్గర నుండి రాత్రి నిద్రపోయే వరకు తమ్ముణ్ణి అట్టి పెట్టుకుని ఉండేది. నిజానికి ఆమె కూడా చిన్నదైనా తమ్ముణ్ణి పద్దస్తమానం సాకటంతో తనకి తానే పెద్దరికాన్ని ఆపాదించుకుంది. రవికి 10 ఏళ్లు నిండకముందే తల్లి కన్నుమూయటంతో వాడి పూర్తి బాధ్యత ఆమెదే అయింది. తాను పెంచిన తమ్ముడు ఈరోజు పెద్ద పొజిషన్లో ఉన్నాడు. ఉద్యోగరీత్యా దూరంగా యూపీలో ఉన్నాడు. అయితేనేం ఈ అక్కని మర్చిపోలేదు అన్న తృప్తి ఆమెకెప్పుడూ ఉంది. ఏమోయ్, ఏంటి రోజు నీ ముఖం అంతలా ఆనందంతో వెలిగిపోతుంది అని అన్నాడు మోహన్ అప్పుడే ఇంట్లో అడుగు పెడుతూ. మీకు కూడా సంతోషం కలిగే వార్త చెప్తాను, ముందు ఈ మంచినీళ్లు తీసుకోండి అని అంటూ మంచినీళ్ల గ్లాస్ అందించింది రాజ్యం. వార్తేంటో ఇప్పుడు చెప్పు, ఒకేసారి నీళ్ల గ్లాసును ఖాళీ చేస్తూ అన్నాడు మోహన్. అది మన రవి ఎల్లుండి ఉదయమే ఇక్కడికి వస్తున్నాడు. వాట్, రవి వస్తున్నాడా? Very good news. Mohan ముఖంలో కూడా ఆనందం కొట్టొచ్చినట్లుగా కనపడింది. మామయ్య వస్తున్నాడు, మామయ్య వస్తున్నాడు అని అంటూ ఇటు రాజ్యం పిల్లలు కూడా ఆనందం వ్యక్తపరిచారు. పిల్లల్ని చూస్తూ ఏదో ఆలోచనలో పడింది రాజ్యం. సరిగ్గా తన తమ్ముడు కూడా ఇలాగే ఆడుతూ పాడుతూ తన కళ్ళెదుటే పెరిగి పెద్దవాడయ్యాడు. అందుకే రవి ఎంత పెద్దవాడైనా ఆమెకు చంటి బిడ్డడిగా మాత్రమే ఆమె మదిలో ఇప్పటికీ రూపుదిద్దుకున్నాడు. ఎంత తొందరగా తమ్ముడొస్తాడా అన్న ఆతృత ఆమెకి క్రమేపీ ఎక్కువైపోయింది. రవి ట్రైన్కి తన బెర్త్ చూసుకొని సామాన్లు సర్దుకొని నింపాదిగా కూర్చున్నాడు.
అది సైడ్ విండో సీట్. దాంతో కిటికీ గుండా బయటికి చూస్తూ బలంగా తగులుతున్న గాలిని హాయిగా ఆస్వాదిస్తున్నాడు. బయటికి పరిగెడుతున్న దృశ్యాల కన్నా వేగంగా అతడి మదిలో ఆలోచనలు పరిగెడుతున్నాయి. ఎంత త్వరగా అక్కింటికి చేరుకుంటానా అన్న మది తొందరకి కళ్ళెం వెయ్యలేకపోతున్నాడు. అక్క ఆ రెండక్షరాలు తనకెంతో ప్రియం. అందరిలాంటి బంధం కాదు తమది. ఒక విధంగా చెప్పాలంటే కన్నతల్లి ప్రేమని అక్క రూపంలో తనకి అందించింది ఆమె. ఆ రోజుంకా అతడికి బాగా గుర్తుంది. రవి స్కూల్ నుండి తిరిగి వస్తూ తోటి కుర్రాడితో గొడవపడ్డాడు. దాంతో ఆ కుర్రాడు రవిని కింద పడేసి మీదక్కి పిడికిలతో గుద్దటం, అప్పుడే అక్కడికొచ్చిన రాజ్యం చూసి ఆవేశంతో ఆ కుర్రాడిని లాగి ఒకటిచ్చింది. అక్కడితో ఆగకుండా ఆ కుర్రాడింటికి పోయి వాడి తల్లిదండ్రులతో గొడవపడి మరీ వచ్చింది. తన మీద ఈగను కూడా వాలనిచ్చేది కాదు అక్క. రవి జీవితంలో మరచిపోలేని సంఘటన అతడి 8వ తరగతిలో జరిగింది. రవికి హఠాత్తుగా విషజ్వరం వచ్చి వంటి మీద తెలివి లేకుండా పడుంటే తండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో పడేశాడు. 2 రోజులు గడిచినా జ్వరం తగ్గకపోగా మరి కాస్త ఎక్కువైంది. ఒక పక్క బాధ్యత లేని తండ్రి, మరో పక్క నిస్సహాయురాలైన తల్లి. తమ్ముణ్ణి వాడి కర్మానికి వదిలేస్తే చూస్తూ ఊరుకోలేక బాగా ఆలోచించి రాజ్యం ఓ నిర్ణయం తీసుకుంది. ఆ రోజు సాయంత్రం తమ్ముణ్ణి గవర్నమెంట్ హాస్పిటల్ నుండి విడిపించి అదే ఊరిలో పేరు మోసిన ప్రైవేట్ క్లినిక్లో జాయిన్ చేసింది. 4 రోజులు రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని సేవ చేసిన ఫలితంగా రవి కోలుకున్నాడు. క్లినిక్ నుండి డిశ్చార్జ్ అవుతూ అక్క చేతిని ఆసరాగా పట్టుకుని మెట్లు దిగుతున్నటువంటి రవికి అక్క చెయ్యి బోడిగా తగిలింది. ఆశ్చర్యపోతూ చూసిన రవికి బోసిపోయిన అక్క చెయ్యి దర్శనమిచ్చింది. నిండుగా ఆ చేతికి ఉండవలసిన 2 బంగారు గాజులు కనుమరుగయ్యాయి. అప్పుడు అర్థమైంది తానెలా బతికి బట్ట కట్టగలిగానో అని. ఆ రోజు నిజంగా రవి కంట్లో కన్నీళ్లు తిరిగాయి. అక్కని పట్టుకొని ఏడ్చేశాడు. ఛ, ఊరుకో, ఇలాంటివి నువ్వు పెద్దయ్యాక నాకు చాలా కొనిద్దువుగానిలే అని తేలికగా అంది. కానీ ఆమె మనసులో కూడా బాధ ఏ మూలో లేకపోలేదు. ఎందుకంటే తల్లి తన ఒంటి మీద బంగారం కరిగించి మరి ఆ గాజులు చేయించింది. నాన్న ఏ వస్తువును హారతి కర్పూరం చేసినా ఊరుకునేది కానీ ఆ గాజుల జోలికి వస్తే ఊరుకునేది కాదు. అందుకే బాధ. తండ్రి బాధ్యత రాహిత్యంతో మానసిక వేదనకి గురై మంచాన పడిన తల్లి అర్ధాంతరంగా కాలం చేయటం, ఆ వైరాగ్యంతో తండ్రి దేశాలు పట్టిపోవటం, మొత్తం బాధ్యత అక్క మీద పడటం రవికి ఇంకా బాగా గుర్తు. ఆ తర్వాత ఒకటా రెండా ఎన్నో కష్టాలు, మరెన్నో త్యాగాలు అక్కకి ఆప్తులయ్యాయి. ఆ త్యాగాల ఫలితమే రవి ఈరోజు ఈ స్థితిలో ఉండటం.
రైలు పెద్దగా కూత వేయటంతో ఈ లోకంలోకొచ్చాడు రవి. రాజ్యం పడుకుందే కానీ నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతుంది. ఎంత ప్రయత్నించినా నిద్రకి బదులు తమ్ముడి జ్ఞాపకాలు చుట్టుముడుతున్నాయి. తమ్ముడికి తానంటే ఎంత ఇష్టం. అవి రవి కాలేజీ చదువుతున్న రోజులు. ఒకరోజు రవి హడావుడిగా వచ్చి, అక్కా ఇవి చూడు అని అంటూ ఒక కవర్లో నుంచి కొత్త చుడీదార్ డ్రెస్ తీసి చూపించాడు. బాగానే ఉంది కానీ ఎవరికిరా ఈ డ్రెస్సు అని అంది ఆశ్చర్యపోతూ రాజ్యం. నీకే. బాగుంది. ఎక్కడిదిరా నీకంత డబ్బు? ఇలాంటివి నేను వేసుకోను అని నీకు తెలీదా? కాసింత కోపంగా అంది రాజ్యం. ఇది నే స్వయంగా నీకోసం కొన్నాను. అయినా అక్క నిజం చెప్పు, నీకిలాంటి డ్రెస్సు వేసుకోవాలి అని మనసులో లేదు? ఎందుకు మనసుని చంపుకుంటావు? నిజానికి అందరి అమ్మాయిల్లా తనకి అలాంటి డ్రెస్సు వేసుకోవాలని ఎప్పటినుంచో కోరిక ఉన్నా ఏ దిక్కు లేకపోయినా వేషాలకేం తక్కువ లేదని నలుగురు ఎక్కడ దెప్పి పొడుస్తారో ఏమో అని అలాంటి వాటికి దూరంగా ఉంది. తన మనసులో కోరికని తమ్ముడు అర్థం చేసుకోవటం ఓ పక్క ఆశ్చర్యమేసినా మరోవైపు ఆనందం కూడా కలిగింది. అయితే రవికి అంత డబ్బెక్కడిది అన్న ప్రశ్న ఆమెను వేధించింది. తరచి తరచి అడిగిన మీదట రవి నోట ఓ నిజం బయటపడింది. అది రవి ఓవైపు చదువుకుంటూనే పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు అని, ఆ కష్టార్జిత మొదటి ఫలితమే ఆ డ్రెస్ అని. ఈ సంఘటన గుర్తుకు రాగానే రాజ్యంకి చిన్నగా నవ్వొచ్చింది. ఆ డ్రెస్సును ఇప్పటికీ భద్రంగా దాచుకుంది రాజ్యం. అంతేనా? ఒకసారి రాజ్యం వాళ్ళుండే వీధిలో పచారీ కొట్టు ఆచారి ఏ దిక్కు లేదు అనే ధైర్యంతో రాజ్యంతో ఎకసెకాలాడాడు. ఏడ్చినంత పనిచేసి ఇంటికొచ్చిన అక్కని రవి చూసి తరచి తరచి అడిగి విషయాన్ని తెలుసుకుని కోపంతో ఊగిపోతూ వెళ్ళి ఆచారిని నాలుగు పీకాడు. ఆ దెబ్బతో ఆచారే కాదు, ఆ ఊరిలో మరెవ్వరూ రాజ్యం జోలికి రాలేదు. ఊహ తెలియని వయసులో అక్క మీద ప్రేమకి పరాకాష్ఠగా రవి అమాయకంగా వేసిన ఒక ప్రశ్న రాజ్యం ఎప్పటికీ మరచిపోలేదు. అక్క, కలిసి పుట్టిన అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు చనిపోయే వరకు ఎందుకు కలిసుండరు? మధ్యలోనే పెళ్లి పేరుతో ఎందుకు వేరైపోవాలి? ఆ పని ఈ పని చేసుకుంటూనే ఇటు తమ్ముణ్ణి చదివించటమే కాక తాను కూడా గ్రాడ్యుయేట్ పాస్ అయి చిన్న ఉద్యోగం సంపాదించుకుంది రాజ్యం. ఆ తర్వాత రవి కూడా పెద్ద చదువులు చదివి హోండా కంపెనీలో మేనేజర్ అయ్యాడు. వారి జీవితంలో చోటు చేసుకున్న మొట్టమొదటి శుభపరిణామం అది. రవి మొదటి జీతం అందుకొని తన ఊరొచ్చినప్పుడు రాజ్యంకి ఇంకా గుర్తుంది. వస్తూనే, అక్కా నీ చేతులు చాపు అని అంటూ సూట్ కేస్ తెరిచి ఓ చిన్న ప్లాస్టిక్ బాక్స్ తీశాడు. ఎందుకురా, ముందు ఫ్రెష్ అవ్వు, కాఫీ ఇస్తాను అని అంది రాజ్యం.
రాజ్యం చేతులు చాపే వరకు రవి ఊరుకోలేదు. ప్లాస్టిక్ బాక్స్ నుండి దగదగా మెరుస్తున్న బంగారు గాజులు నాలుగు తీసి చెరో రెండు చేతులకి వేశాడు. రాజ్యం ఆశ్చర్యపోయింది. ఓ పక్క ఆనందం, మరో పక్క ఆమె కంటి వెంట కన్నీరు ఆమెకు తెలియకుండానే భళ్ళుమని వచ్చాయి. ఒరే తమ్ముడు, ఇప్పుడెందుకురా ఈ ఖరీదైన గాజులు నొచ్చుకుంటూ అంది రాజ్యం. ఇది నా జీవితాశయం అక్క. నా ప్రాణాలు కాపాడటానికి నీ గాజుల్ని అవలేలగా వదులుకొని బోసి చేతులతో ఎన్నాళ్ళు తిరిగావో నాకు బాగా గుర్తు. ఈ జీవితం హోదా అన్నీ నీ మూలంగానే కదా, దాని ముందు ఇవి ఏ పాటి అని అంటూ ఉద్వేగంగా అన్నాడు రవి. రాజ్యం మనస్సు ఉప్పొంగిపోయింది. ఇద్దరి మధ్య అనురాగం ఉరకలై పొంగింది. రవి బాధ్యత అక్కడితో తీరిపోలేదు. అక్కకి తగ్గ వ్యక్తిని ఏరికోరి మరీ తెచ్చి ఆమెను ఓ ఇల్లాలిని చేశాడు. ఆ తర్వాత రవికి రాజ్యమే మంచి సంబంధం చూసి పెడితే మారు మాట్లాడకుండా పెళ్లి చేసుకున్నాడు. ఒకరినొకరు కొన్ని గంటల్లో కలుసుకోబోతున్న కారణంగా చిన్ననాటి తీపి గుర్తులు వారి నిద్రను హరించాయి. రవి వస్తూనే అక్కాబావ కాళ్ళకి నమస్కరించాడు. రాజ్యం తమ్ముణ్ణి వారిస్తూ ఆప్యాయంగా హత్తుకొని తలను నిమిరింది. బావా, గాడ్ బ్లెస్ you అని దీవించాడు. పిల్లల్ని ఎత్తుకుని గిరగిరా ఇల్లంతా తిప్పాడు. పిల్లలకి రకరకాల బొమ్మలు, అక్క బావలతో పాటు పిల్లలకి కూడా ఖరీదైన కొత్త బట్టలు తీసి అందించాడు. వాళ్ళంతా ఆనందించారు. ఎంత ఖరీదు పెట్టి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని అంది రాజ్యం. ఏదో నా తృప్తి కోసం తేలికగా అన్నాడు రవి. నీతో పాటు మరదల్ని పిల్లల్ని కూడా తీసుకుని రావాల్సింది అని అంది రాజ్యం. నిజమే, కానీ పిల్లలకి స్కూల్స్ కదా, వారిని చూసుకోవటానికి నీ మరదలు ఉండిపోయింది. ఎందుకో నిన్ను ఉన్నపళంగా చూడాలి అని అనిపించింది, ఇలా సడన్గా వచ్చేశాను అని రవి సమాధానమిచ్చాడు. సరే, ఈసారి సెలవులకి మీరంతా రావాల్సిందే కండిషన్ పెడుతూ అన్నాడు మోహన్. ఆ రోజు ఆ ఇంట్లో పండగే అయింది. తమ్ముడికి నచ్చిన బంగాళదుంపల వేపుడు, వంకాయ కొత్తిమీర కారం, శనగపప్పు పచ్చడి, సాంబారు, అప్పడాలు, వడియాలు మామూలే. ఈ మెను అంటే రవికి చాలా ఇష్టం. అందులో అక్క చేతి వంట. ఇంకేముంది, ముద్ద ముద్దకి మెచ్చుకోలు మాటలతో సంతృప్తిగా భోజనం చేశాడు. అక్క, ఏ స్టార్ హోటల్లో తిన్నా నాకు ఈ రుచి రాలేదనుకో అని అన్నాడు రవి. చాలేరా, నీకు నేనేది చేసినా బ్రహ్మాండంగానే ఉంటుంది అని అంది రాజ్యం. అక్క ఎంత వారిస్తున్నా ఊరుకోక ఆ సాయంత్రం ట్యాక్సీ బుక్ చేసి అందర్నీ ఊళ్ళోని దేవాలయాలకి, పార్కులకి తీసుకుని వెళ్ళాడు రవి. ఆ రాత్రి ఓ మంచి హోటల్లో డిన్నర్ కానిచ్చి అంతా ఇంటికి వెనుతిరిగారు. మర్నాడు అనుకోకుండా అక్క చేతివైపు చూసిన రవి ఒక్కసారిగా షాక్ తిన్నాడు. ఆ చేతికి తానిచ్చిన గాజులు లేవు.
వెంటనే ఆ విషయం అక్కని అడుగుదాము అని అనుకున్నాడు. కానీ బావ కూడా అక్కడే ఉండటంతో బాగుండదు అని ఊరుకున్నాడు. తర్వాత అక్క వెనకే వంటింట్లోకి దూరిన రవి, అక్క నీ గాజులేవి అని సూటిగా అడిగాడు. రాజ్యం ఒక్కసారిగా కంగారు పడింది. అవి అవి మెరుగుపెట్టడానికి కంసాలికిచ్చాను తడుముకుంటూ జవాబిచ్చింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఎక్కువ మాటలు సాగలేదు. మోహన్ తాను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని భార్య రవితో చెప్పి వెళ్ళిపోయాడు. కాసేపటికి రవి తను కూడా అలా వీధిలోకి వెళ్ళొస్తాను అని చెప్పి బయటపడ్డాడు. రవి తిన్నగా బావ ఆఫీస్కి వెళ్ళి బావని కలిశాడు. ఇద్దరూ సీరియస్గా చాలా డిస్కస్ చేసుకున్నారు. చివరికి బావని బలవంతంగా తనతో తీసుకుని బయటపడ్డాడు. రవి ఉన్న 2 రోజులు 2 క్షణాల్లా గడిచిపోయాయి. ఉన్న ఆ 2 రోజులు చిన్ననాటి సంగతులు, ఆప్యాయతలు, అనురాగాలు నిజంగా చాలా మధురంగా గడిచిపోయింది. అక్క, మరో గంటలో నా ట్రైన్, మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే నాకు చాలా బాధగా ఉంది అని అన్నాడు రవి గొంతుక బొంగురుపోగా. రాజ్యానికైతే కన్నీరొక్కటే తక్కువ. ఇక ఆపుకోలేక తమ్ముణ్ణి పట్టుకుని ఏడ్చేసింది. మోహన్ పిల్లలు కూడా ముభావంగా ఉన్నారు. అక్క, ఈ తమ్ముడు నీ కళ్ళెదుట ఉన్నప్పుడే గుర్తుంటాడు అని అనుకుంటా రవి మెల్లిగా అసలు విషయంలోకొస్తూ అన్నాడు. అదేంట్రా అలా అంటావు? అసలు నేను వేరు నువ్వు వేరు అని నేనెప్పుడూ అనుకోలేదు తమ్ముడి నిష్ఠూరమైన మాటలకి నొచ్చుకుంటూ అంది రాజ్యం. మరైతే ఈ మధ్య మీరు ఇబ్బందులు పడుతున్నారని తెలిసింది. ఎందుకు మాట వరుసకైనా నాతో చెప్పలేదు? అబ్బే అదేం లేదే, మేం బాగానే ఉన్నాం. ఏమండి మీరైనా చెప్పండి, అసలు మనకేం ఇబ్బందులు అని అంటూ భర్తకేసి చూస్తూ తత్తరపాటుతో అంది రాజ్యం. అక్క, నాకంతా తెలుసు. బావాళ్ల కంపెనీ ఆర్థిక మాంద్యానికి గురై ఆ ప్రభావం మూలంగా చాలామంది ఉద్యోగాలు కోల్పోయారని, కొందరిని ఉద్యోగంలో కొనసాగించినా వారి జీతం సగానికి సగం కోతకి లోనైందని, కోతకి లోనైన వారిలో బావ కూడా ఒకడు. ఈ విషయం బావే స్వయంగా నాకు చెప్పాడు. అది బలవంతం మీద. అసలు నాకు అనుమానం రావటానికి మూల కారణం ఏంటంటే నీ చేతులకి నేనిచ్చిన గాజులు లేకపోవటమే. ఏం ఈ తమ్ముడితో ఒక్క ముక్క చెప్పొచ్చుగా? ఈ అక్కకి కష్టాల్ని అనుభవించటం తప్ప కష్టాల్ని పంచుకోవటం చేతకాదురా గద్గద కంఠంతో అంది రాజ్యం. అక్కా అని బాధగా అన్నాడు రవి. అయినా ఇప్పుడు నీకంటూ సంసారం ఉంది, నీకుండవలసిన బాధ్యతలు, నీకు ఉండవలసిన ఖర్చులు ఉంటాయి కదరా. అక్కా నీకు గుర్తుందా, నువ్వు చిన్నప్పుడు చాలాసార్లు అనేదానివి, ఒరే నేను నీకు అక్కని కానురా అమ్మనని. నేను అలాగే భావించేవాడిని.
ఓ కొడుకుగా మీ బాధ్యత నాకు లేదా? సూటిగా ప్రశ్నించాడు రవి. ఒరే రవి, దుఃఖాన్ని ఆపుకోలేక తమ్ముణ్ణి పట్టుకుని బోరున ఏడ్చేసింది రాజ్యం. ఈ దృశ్యం చూసిన మోహన్కి కూడా కళ్ళు చెమర్చాయి. పిల్లలకి ఏమీ అర్థం కాక బిక్కముఖం వేశారు. అక్కా, ఇవిగో నీ గాజులు, మరెప్పుడు ఇలా చెయ్యొద్దు, బంగారు గాజులు అందిస్తూ అన్నాడు రవి. రాజ్యం ఆశ్చర్యపోయింది. రవి లాంటి తమ్ముణ్ణి కలిగి ఉండటం నిజంగా నీ అదృష్టం రాజ్యం. మీ తమ్ముడు బలవంతంగా నన్ను వెంట తీసుకుని తాకట్టు పెట్టిన గాజుల్ని తానే స్వయంగా విడిపించే వరకు ఊరుకోలేదు. అంతేకాదు రాజ్యం, తన పలుకుబడితో ఇక్కడే హోండా షోరూమ్ ఆథరైజ్డ్ డీలర్ వద్ద నాకు మేనేజర్ ఉద్యోగం కూడా కన్ఫర్మ్ చేశాడు, ఆనందంగా చెప్పాడు మోహన్. తీర్చేసుకున్నావురా, నా రుణం తీర్చేసుకున్నావు, రవి తలని ఆప్యాయంగా నిమురుతూ అంది రాజ్యం. ఒకవేళ నిజంగా రుణం తీరిపోయుంటే మళ్ళీ పిల్లాడిగా పుట్టి నీకు రుణపడాలి అని ఉందక్కా అని అన్నాడు రవి.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.